ఈ పాండవ మందిర్ గతంలో షెడ్ రూపేణ ఉండేది. ఇప్పుడు చూస్తే కొత్త గుడిగా నిర్మిస్తున్నారు. అక్కడ ఎవరు నిర్మిస్తున్నారంటే ఒడిస్సా నుంచి ఒక సగాలంటే కూడా 150 మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఈసారి మనం దాంట్లో వెళ్ళట్లేదు, కానీ ఈసారి మీరు కాశ్మీర్కి మీరు మీ కుటుంబంతో వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్ళే ప్రయత్నం చేయండి. అలాగే మన త్రెహగాం టిక్కర్ ఉన్న ఖీర్ భవానీ దగ్గరే మనకు ఇంకొక పెద్ద శివాలయం ఉండేది. దాన్ని వాళ్ళు మస్జిద్ కింద కన్వర్ట్ చేసుకున్నారు. దాని పక్కన చిన్న శివాలయంగా ఇప్పుడు పెట్టుకొని వాళ్ళు పూజ చేసుకుంటున్నారు మన వాళ్ళు. బండిపురాలో ఉన్న గుళ్ళు, భీర్వా ఇందాక చూసాం కదా, అభినవ గుప్తుడి గురించి అనుకున్నాం కదా, అభినవ గుప్తుడు తపస్సు చేసుకున్నటువంటి గుహ, అక్కడ కూడా వాళ్ళు ఇస్లాం వాళ్ళు జెండాలు పాతే ప్రయత్నం చేస్తున్నారు, కానీ మనం వెళ్ళవచ్చు. ఈ అభినవ గుప్త గుహని మళ్ళీ పునర్నిర్మించి దాన్ని మళ్ళీ అక్కడ పర్యటన తీసుకొచ్చి యాత్ర తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ముస్లిం జావేద్ బేగ్ అని ఉన్నాడు. అతను మనల్ని శ్రీనగర్లో కలవబోతున్నాడు. అతను వస్తాడు, మన యజ్ఞం చేసే రోజు, హోమం చేసే రోజు అతను కూడా వస్తాడు. పరిచయం చేస్తాను మీ అందరికీ కూడా. తర్వాత బాండిపురాలో ఇందాక నేను చెప్పాను కదా నరనాగ్ వెళ్తున్నామని. మనం నరనాగ్ వరకే మనకు బండ్లు వెళ్తాయి. అక్కడి నుంచి 2 రోజులు నడక ప్రయాణం వెళ్ళాలని చెప్పాను కదా. అక్కడ వెళ్ళేటువంటి క్షేత్రం పేరు హర్ముఖ్ పర్వత్. ఇది హర్ముఖ్ పర్వతం మీకు చెప్పకపోతే కైలాష్ పర్వతం అనుకొని మీరు మోసపోయినా మోసపోవచ్చు. కైలాష్ పర్వతం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ పర్వతం కూడా. హరిహర ముఖ, హర్ ముఖ్ పర్వత్, హరిహర ముఖ పర్వతం. అక్కడ ఎలాగైతే మనకు మానస సరోవరము, తర్వాత రాక్షస లేక్, ఈ 2 చెరువులు ఉన్నాయో మానసరోవరం మన కైలాష్ దగ్గర, అలాగే ఇక్కడ కూడా వాళ్ళకు 2 చెరువులు ఉన్నాయి. గంగ్బల్ నందికోల్ అని 2 చెరువులు ఉన్నాయి. గంగ్బల్ నందికోల్. ప్రతి సంవత్సరము గంగాష్టమి అని కాశ్మీరీ పండితులు చేస్తారు. వినాయక చవితి అయినటువంటి 4వ రోజు అష్టమి రోజు వాళ్ళు యాత్రగా వెళ్తారు. యాత్రలో వాళ్ళు వాళ్ళ పూర్వీకులందరికీ పిండదానాలు తర్పణాలు అన్నీ వదలడమే కాదు, ఈ కాశ్మీర్ కోసం బలిదానం ఇచ్చిన ప్రతి సైనికుడికి వాళ్ళు తర్పణం వదిలేటువంటి ప్రయత్నం చేస్తారు. తర్వాత ఇంత ఆల్మోస్ట్ 1.5 అడుగుల పిండం వాళ్ళ సైనికులందరికీ వాళ్ళని స్మరించుకుని ఆ గంగబల్లో వాళ్ళు కలుపుతారు. వాళ్ళు ఈ ప్రక్రియ వాళ్ళు గత ఆల్మోస్ట్ 15 సంవత్సరాలుగా చేస్తున్నారు. 15 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వెళ్ళిన కాశ్మీరీ పండితేతరులు ఎవరైనా వచ్చారంటే నేనే వెళ్ళాను. చాలా దౌర్భాగ్యమైన విషయం ఇది. మనం అమర్నాథ్కి లక్షల్లో వెళ్తాం కానీ ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళము. చాలా సురక్షితమైన ప్రాంతము. ఎవరెవరో ఇటలీ నుంచి ఎవరో పిల్లలు వచ్చి అక్కడంతా పిక్నిక్లు చేసుకుంటున్నారు, కానీ మనం మాత్రం మన క్షేత్రాలను వదిలేస్తున్నాం. ఇక్కడికి వెళ్ళవలసిన బాధ్యత మన మీద ఉన్నది. శక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా వెళ్ళి తీరండి. అలాగే గనివన్ అని చెప్పేసి ఇది ఒక చిన్న గ్రామం ఉన్నది. గణపతి మనకు న్యాచురల్ ఫార్మేషన్ మన రాయి మీద చూడవచ్చు. నది మధ్యలో ఉంటుంది ఇది. దానికి సింధూరం వేసి వదిలేశారు. అక్కడ ఎవరు హిందువులు లేరు, కానీ న్యాచురల్ ఫార్మేషన్ గణపతి అన్నది ప్రకృతిలో మనం చూడవచ్చు. ఇది ఒక క్షేత్రం ఉన్నది అక్కడ. అలాగే ఉత్తరం వైపు వెళ్తే ఇంకా ఉత్తరానికి వెళ్తే గురేజ్ వ్యాలీ అని ఉన్నది. ఇక్కడ 100% సున్నీ ముస్లిమ్స్ ఉన్నారు, ఒక్క హిందూ కూడా లేరు. కానీ అక్కడ ప్రవహిస్తున్న నది పేరు కిషన్ గంగా.
నది పేరు మాత్రం కిషన్ గంగానే. ఈ ప్రాంతము మహాభారతంలో కూడా వర్ణించబడింది. ఇక్కడ ఉన్నటువంటి రాజులు యుధిష్ఠిరుడి రాజసూయాగం అప్పుడు వచ్చారని, పిపీలికం ఉన్నటువంటి ఆభరణాలు సమర్పించారని చెప్పి వాళ్ళు చరిత్రలో వర్ణిస్తారు. పిపీలికం అంటే ఏంటి అంటే మినియేచర్ ఆర్నమెంట్స్ అయి ఉండవచ్చు, లేదా బంగారుని వాళ్ళు బయటికి తీసుకురావడానికి చీమలను వాడుకొని ఉండొచ్చు అని చెప్పి టెక్నాలజీ ఉన్నదని చెప్తారు. దర్దిస్తాన్ అంటారు. ఇది మహాభారతంలో వర్ణించబడినటువంటి క్షేత్రం ఇది. అలాగే తార్బల్ అని చెప్పేసి ఒక ప్రాంతం ఉన్నది. ఈ కొండ పాకిస్తాన్ కబ్జాలో ఉన్నది. శారదా పీఠంకి దక్షిణాన మనం వెళ్తున్నాము, 80 కిలోమీటర్ల దక్షిణాన మనం వెళ్తున్నాము. కానీ ఉత్తరాన 50 కిలోమీటర్ల పైన తార్బల్ అన్నటువంటి ఆఖరి గ్రామం ఉన్నది. లైన్ ఆఫ్ కంట్రోల్ మీద ఉంటుంది ఇది. దాన్ని కూడా మీరు అమ్మవారిని దర్శించుకోవాలంటే అక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి మీరు. కాశ్మీర్ పాకిస్తాన్ కబ్జాలో ఉన్నది మనకు తెలుసు, శారదాపీఠం ఉన్నది. అలాగే బౌద్ధ అవశేషాలు చాలా ఉన్నాయి అక్కడంతా వాళ్ళ కబ్జాలో ఉన్నటువంటివి. బుద్ధుడి యొక్క విగ్రహాలు కానీ, ప్రతిమలు కానీ, అలాగే మనకు మంగళాదేవి కానీ, ఇటువంటివి చాలా విగ్రహాలు, గుళ్ళు అన్నీ కూడాను పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో వెళ్ళిపోయాయి. ఇవన్నీ కూడా మనకు తిరిగి రావాలి అని మనం కోరుకోవాలి. ఇటువంటి కాశ్మీరాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకోవాలంటే ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేస్తోంది అని కనుక మనం ఒకసారి చూసామంటే 26 పైబడి గుళ్ళని మళ్ళీ వాళ్ళు పునర్నిర్మించారు. ఇందాక మీకు 2-3 చూపించాను ఆల్రెడీ. ఇంకా కొన్ని నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్లే చేయాలా, మనం చేయకూడదా? మనం కూడా పూనుకొని కొన్ని గుళ్ళని మళ్ళీ పునర్నిర్మించే దిశగా మనం కూడా సంకల్పం చేయాలి. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఈ వేర్పాటు భావజాలానికి వ్యతిరేకంగా భారతదేశం కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళని మనం ప్రోత్సహించాలి. అలాగే అమర్నాథ్ యాత్ర ఎలాగైతే ఫేమస్ అయిందో మిగతా యాత్రలు కూడా మనం ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అలాగే మనం చూస్తే కనుక అక్కడ ఉన్నటువంటి దేశభక్తులైనటువంటి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించవలసిన బాధ్యత మనకున్నది. దాంట్లో ఇద్దరు ముగ్గురు మనల్ని కలుస్తారు కూడా, లోకల్ ముస్లిమ్స్, దేశభక్తులు ఉన్నటువంటి లోకల్ ముస్లిమ్స్ మనం కలిసి మనల్ని వచ్చి కలుస్తారు వాళ్ళు. అలాగే శారదాపీఠం ఈ దర్శనం కూడా మనం చేసుకోబోతున్నాము. ఈయన రవీంద్ర పండిత నాకు మంచి మిత్రుడు, ఆయన రమ్మని పిలిచాను నేను. ఆయన ఆ రోజు వస్తారు ఇక్కడికి, మన టీట్వాల్కి ఆయన వస్తారు. టీట్వాల్లో మనకు తెలుసు శృంగేరి వారు అక్కడ వచ్చి ప్రతిష్ఠ చేశారు. ఇది 80 కిలోమీటర్లు దక్షిణాన ఉంటుంది. ఒరిజినల్ ఆదిశంకర్లు వెళ్ళినటువంటి శారదాపీఠానికి 80 కిలోమీటర్లు దక్షిణాన ఉంటుంది ఇది. ఈ ఫ్లాగ్ వచ్చేసి గుడి మీద ఫ్లాగ్, దానికి ఎదురుగా ఉన్న ప్రాంతం అంతా పాకిస్తాన్ కబ్జాలో ఉన్నది. ఇక్కడ పాకిస్తాన్ ఫ్లాగ్స్ కూడా ఉంటాయి. దౌర్భాగ్యమైన విషయం, కానీ మనం ఏం చేయలేము. అక్కడ లైన్ ఆఫ్ కంట్రోల్లో గుడి నిర్మించడం చాలా పెద్ద విషయం, గొప్ప విషయం. మనందరం అక్కడ వెళ్తున్నాము, దర్శించుకుంటున్నాము, అమ్మవారిని ప్రార్థిస్తాము. సో అక్కడ కిషన్ గంగా నది ప్రవహిస్తుంది. అక్కడ స్నానం చేయదలుచుకున్న వాళ్ళు మీరు ముందస్తుగానే ప్లాన్ చేసుకోండి. అలాగే ప్రభుత్వం కూడా ఫైట్ చేస్తుంది. వీళ్ళు రాసిన పిచ్చి కూతలన్నీ కూడా వాళ్ళు తుడిచేసి వాళ్ళు దాన్ని కౌంటర్ చేస్తున్నారు. ఇంకేం చేస్తున్నారు, బుర్హాన్ is alive అంటే బుర్హాన్ is not alive అని ప్రభుత్వంలో ఎవరో రాయిస్తున్నారు. గో india గో అంటే గుడ్ india గుడ్ అని రాయిచేస్తున్నారు. అంటే సైకలాజికల్గా కూడా దాన్ని వాళ్ళు కౌంటర్ చేస్తున్నారు. అలాగే కాశ్మీరీ పండితులు వెళ్తే కనుక అది అయ్యే పని కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి సనాతనుడు వెళ్తేనే అది మనదవుతుంది, అది అర్థం చేసుకోవాలి. అలాగే మనం చూస్తే కనుక అక్కడ ఉన్నటువంటి చరిత్ర కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, మనకు అవగాహన రావాలి. ఒక చెయ్యి మీద మనకు దెబ్బ తగిలితే నాకెందుకులే అని చెప్పి ఇంకో చెయ్యి ఊరుకుంటుందా? ఒక కాలు ఊరుకుంటుందా? మనసు ఊరుకుంటుందా? యావత్ శరీరము దానికి స్పందించవలసిన ఆవశ్యకత ఉన్నది. కాశ్మీర్లో జరుగుతున్నది నాకేం పట్టింది, నేను హాయిగానే ఉన్నాను కదా అనుకుంటే కనుక ఎన్నో రోజులు పట్టదు, మన ఇంటి మన గుమ్మం మీదకే వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి అక్కడ మళ్ళీ మన ధర్మస్థాపన జరిగిందంటే మనం సురక్షితంగా ఉంటామన్న ఆలోచన మనకు ఉండాలి. అలాగే ఆర్టికల్ 330, 370, 35 తీసేసిన తర్వాత చాలా మార్పులు జరిగాయి. అక్కడ శాంతి అన్నది నెలకొన్నది. నేను డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు సమయాభావం వల్ల, కానీ చాలా మార్పులు జరిగాయి. నేను ముందు వెళ్ళాను, తర్వాత వెళ్ళాను కాబట్టి నేను స్వయాన చూసినటువంటి వ్యక్తిని. ఈ అఖండ భారతాన్ని మళ్ళీ పునర్స్థాపించమని మన అమ్మవారిని ప్రార్థిస్తాము. అలాగే శారదాపీఠం మళ్ళీ మన అధీనంలోకి వచ్చి అమ్మవారిని దర్శించుకునే ప్రాప్తం మనకు కలుగుతుందని మనం అందరం కూడాను త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ప్రార్థిద్దాం అక్కడ. అలాగే మన శారదా లిపి పోయి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు కాశ్మీరీ మంత్రాలన్నీ కూడాను తురకంలో రాస్తారు, ఉర్దూ లిపిలో రాస్తున్నారు వాళ్ళు. అది కూడా మళ్ళీ మన పూర్వ వైభవం రావాలని మనం అందరూ కూడా కోరుకోవాలి. అలాగే last but not the least, ఇది నేను ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేశాను. ఏ రోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అన్నట్టు డీటెయిల్స్ నేను ఇవ్వడం జరిగింది. ఇది గ్రూప్లో ఉన్నది. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే కానీ తప్పకుండా దీని గురించి అడగవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే దైవీ శక్తి మనకు కావాలి. దైవీ శక్తి కావడానికి కోసమే జగన్నాథం గారు లాంటి వాళ్ళు పూనుకోవడం వల్ల మనం అక్కడ అమ్మవారి కృప, పరమేశ్వరుడి కృప, మన చండీ హోమం లాంటివి చేయడం వల్ల, గురుదేవుల యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ అక్కడ ధర్మాన్ని పునర్స్థాపించే దిశగా, అఖండ భారతాన్ని మళ్ళీ సాధించుకునే దిశగా, మన శత్రువులు నాశనమయ్యే దిశగా మనం సంకల్పం చేయబోతున్నాము. వ్యక్తిగతమైన సంకల్పాల కంటే కూడా ఈ సంకల్పాలు మనకు చాలా శ్రేయస్కరం అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వాం అహం ప్రాతయే నిత్యం విద్యాదానంచ దేహిమే. ఇది అమ్మవారి మంత్రం. దాంట్లో కాశ్మీర పురవాసిని స్పష్టంగా రాస్తుంది. అక్కడికి వెళ్తున్నాము, ఆవిడ క్షేత్రానికి వెళ్తున్నాము, ఆ పరమేశ్వరుడి క్షేత్రానికి వెళ్తున్నాం అనేటువంటి భావనతో వెళ్ళాలి. అక్కడ గన్నులు, బార్డ్ వైర్ ఫెన్సులు చూసి మనం భయపడవలసిన అవసరం లేదు. పరమేశ్వరుడి మనం ఆయన శిరస్సులో మన ఆయన అక్కడ జటాజూటాల్లో తిరుగుతున్నాం అనేటువంటి భావన ఉంటే అది.